హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అయితే నేను ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ఆది బ్లౌజ్ తీసుకుని నాలుగో ఉక్సు దగ్గరకి ఈ విధంగా చూడండి, నాలుగో ఉక్సు దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ నాలుగో ఉక్సు దగ్గర నుండి మనం షేపు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ షేప్ వేస్తాం కదా, ఆ షేప్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, సేమ్ కరెక్ట్గా వాళ్ళకి ఎంతైతే ఉందో అదే టైప్లో మనం మార్కింగ్ అనేది చేసుకున్నట్లయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా రెండు మార్కింగ్లను ఈ విధంగా డ్రా గీసేసుకుందాము. తర్వాత ఇలా కట్ చేసేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అనేది వేసుకుందాము. చూడండి ఏ విధంగా వేసి చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఇది చిన్న బ్లౌజేనండి. చూడండి షేప్ ఎంత ఉందో, 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మనం హోల్డ్ చేసి చూడండి, 1 ఇంచ్కి 1 ఇంచి వెడల్పు, 2 అంగుళాల పొడవు. చూడండి, మార్కింగ్ అనేది ఈ విధంగా పట్టుకోవాలి మనం. క్లాత్ హామ్ హోల్ వైపు వచ్చేసి 2 పార్ట్లు ఉండాలి, మనం వేసే వైపు వచ్చేసి 1 పార్ట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ విధంగా డాట్ అనేది వేసేసుకుందాం. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో, చాలా నీట్గా కూడా వస్తుంది. సేమ్ అదే విధంగా రెండో పార్ట్లో కూడా మనం మార్కింగ్ చేసుకుందాం. చూడండి, మార్కింగ్ చేసుకున్న ప్రకారం స్టిచ్చింగ్ చేసుకుందాం. చూడండి, మనం ఇటువైపు వేసేటప్పుడు ఈ విధంగా వేయాలి, అటువైపు వేసేటప్పుడు ఆ విధంగా వేయాలండి క్లాత్. లేకపోతే మనం రెండు అట్లా వేసినట్లయితే రెండు ఒకే షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ షేప్ను ఈ విధంగా హోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా హోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి షేప్ బెల్ట్ వేసేటప్పుడు అది అడ్డు రాదనమాట. అడ్డు రాకుండా చాలా మంచిగా వస్తుంది. ఈ విధంగా రెండు కూడా డబుల్ కుట్టు అనేది వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం ఈ విధంగా ఉక్సులు కాజాల వైపు వేస్తాం కదా డాట్, ఆ డాట్ని ఈ విధంగా 3 భాగాలుగా చేసుకోవాలి. ఆ వైపున క్లాత్ అనేది 3 భాగాలుగా చేసుకుని 2 భాగాలు ఉన్న వైపు మనం పట్టుకుని ఇప్పుడు ఒక పావించి వెడల్పుతో 2 అంగుళాలు పొడవుతో ఈ డాట్ అనేది వేసుకుందాం. ఉక్సులు కాజాల వైపు డాట్ అండి ఇది.
సేమ్ అదే విధంగా రెండో పక్క కూడా మరొకసారి చూపిస్తున్నాను చూడండి. అదే విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా రెండు డాట్లు అయిపోయిన తర్వాత ఆమ్ హోల్లో డాట్ వచ్చేసి చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా రెండు డాట్లు అయిపోయిన తర్వాత ఆమ్ హోల్లో డాట్ వచ్చేసి చూడండి ఇక్కడ అనేది రాదు మనకి. ఆమ్ హోల్లో రౌండ్ తీస్తాం కదా, ఆ రౌండ్ దగ్గర రాదు, కొంచెం సైడ్కి అనేది వస్తుంది. ఈ విధంగా మనం షేప్ పట్టుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా ఆ ఆమ్ హోల్లో డాట్ అనేది వస్తుందండి. చూడండి ఈ విధంగా పట్టుకుని ఇక్కడ ఒక పావించ్ అయితే కుట్టుకి సరిపోతుంది. పావించ్ కాడి నుంచి వెడల్పుతో 3.5 4 పొడవుతో ఆ ఆమ్ హోల్లో డాట్ అనేది వేయాలండి. సేమ్ అదే విధంగా రెండో పక్క కూడా వేసేసేద్దాం. చూడండి షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఓన్లీ ఈ వీడియోలో నేను షేప్ వేయటం మాత్రమే చూపించానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి. Thank you very much.